ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలములో మనము Hebron calendar లోని వాగ్దానాన్ని, ఈ దినము వాగ్దానాన్ని మనము ధ్యానం చేసుకుందాము. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము, హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనము. ప్రభువు యెహోవాయే నాకు బలము, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవచేయును. ప్రియులారా, ఈ మాట హబక్కూకు తెలియచేస్తూ ఉన్నాడు. 3వ అధ్యాయం అంతా కూడా హబక్కూకు చేసిన ప్రార్థన అని వ్రాయబడుతూ వచ్చింది. 1వ వచనంలో దేవుడు తనతో మాట్లాడుతూ వచ్చినటువంటి మాట, ఆయన తన దాసునికి ఏదైతే తెలియజేశాడో, మాట్లాడుతూ వచ్చాడో, ఆ మాట విన్నప్పుడు నేను భయపడుతున్నాను అని హబక్కూకు తెలియజేస్తూ వచ్చాడు. ప్రియులారా, అందుకని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి ఏమంటున్నాడంటే, సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యము నూతనపరచుము, సంవత్సరములు జరుగుతుండగా దానిని తెలియచేయము, కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అని పితరుడు హబక్కూకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ అధ్యాయము మనము చదువుతూ ఉంటే దేవుని యొక్క కోపం, దేవుని యొక్క ఉగ్రత, మరి అక్కడ ఉన్నటువంటి గుడారాలలో నివాసం చేసే, డేరాలలో నివాసం చేసేటువంటి మిద్యాను దేశస్థులు కానీ, మరి కూషీల దేశంలో ఉన్నటువంటి ప్రజల మీదకు దేవుని యొక్క కోపం, దేవుని యొక్క ఉగ్రత వస్తుందని ఈ అధ్యాయము చెప్పబడుతూ ఉంది. ప్రియులారా, మరి అటువంటి పరిస్థితుల్లో వారి మీదకి ఉగ్రత, తన ప్రజలైనటువంటి వారు ఇశ్రాయేలీలను దేవుడు మరి కాపాడే విధంగా, రక్షించే విధంగా ఇక్కడ తెలియచేస్తోంది. ప్రియులారా, అయినప్పటికీ మరి ఈ హబక్కూకు గ్రంథంలో ప్రాముఖ్యమైనటువంటి మాట ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవించును. మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నా కానీ మరి ఎన్నో విధాలు 3వ అధ్యాయంలో మరి తెగుళ్ళు, పిడుగులు, మెరుపులు, తర్వాత ఈ విధంగా భూకంపాలు, ఇవన్నీ కూడా వస్తున్నాయని ఈ అధ్యాయం అంతా రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, ఎన్ని వచ్చినా కానీ, ఎన్ని భూకంపాలు వచ్చినా, ఎన్ని మెరుపులు వచ్చినా, ఎన్ని పిడుగులు పడుతూ వచ్చినా, మరి ప్రకృతి సంబంధమైనటువంటి వైపరీత్యాలు ఏది జరిగినా కానీ భక్తుడు అంటున్నాడు, విశ్వాసము కలిగి జీవించాల.
నిజమే, ఈ దినాలలో కూడా ప్రియులారా మరి ఎన్నో విధాలుగా మరి ప్రకృతి వైపరీత్యాలు వస్తూ ఉన్నాయి, భూకంపాలు వస్తూ ఉన్నాయి, తర్వాత తుఫానులు వస్తూ ఉన్నాయి, దేశాలలో మరి యుద్ధాలు జరుగుతున్నాయి. ఒక దేశం అంటే ఒక దేశము మరి పడట్లేదు, ఒక మతం అంటే ఇంకొక మతానికి పడట్లేదు, ఒక కులం అంటే ఇంకొక కులానికి పడట్లేదు. ప్రియులారా, మరి ఒక మనుషుడంటే ఇంకో మనిషికి, ఒక కుటుంబం అంటే ఇంకో కుటుంబానికి పడట్లేదు. ఈ విధముగా ప్రపంచమంతా కూడా, లోకమంతా కూడా అనేక రకాలుగా ప్రియులారా మనుషులు ద్వేషముతో నింపబడి ఒకరినొకరు మరి కీడు చేసుకునేవారుగా, ఒకరికొకరు నష్టపరుచుకునేవారుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇలాంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నప్పుడు మరి హబక్కూకు ఎలా ఉన్నాడో తెలుసా? దేవుని యందు విశ్వాసముంచాడు, దేవుని యందు నమ్మకముంచాడు. కాబట్టి నీవు నేను కూడా నిబ్బరము కలిగిన వారమై, నిబ్బరమైన బుద్ధి కలిగిన వారమై దేవుని యందు నమ్మిక ఉంచాలని, దేవుని వైపే మనం చూడాలని, దేవుని మీదే మనం దృష్టి పెట్టుకొని మనము ముందుకు మన విశ్వాస జీవితంలో ముందుకు నడవాలని ప్రియులారా మనకు ఈ వాక్య భాగముల ద్వారా తెలియచేస్తూ ఉన్నాయి. చూడండి, మరి హబక్కూకు ఏమంటున్నాడో తన విశ్వాస జీవితంలో ఇలాంటి పరిస్థితులు వచ్చినా కానీ, ఇలాంటి శ్రమలు మరి అన్యజనుల మీదకు వచ్చి దేవుని యొక్క కోపం, ఉగ్రత ప్రజల మీదకు వస్తూ ఉన్నప్పుడు తను ఏమంటున్నాడో చూడండి. 17వ అధ్యాయ వచనము, హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనం. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేక యుండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలం, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువచేయును. ప్రియులారా, ఆయన అంటున్నాడు, నాకు అంజూరపు చెట్లు పూయట్లేదు, ఒకవేళ ద్రాక్ష చెట్లు ఫలించట్లేదు, మరి ఒలివ చెట్లు కాపులేదు, చేలో పైరు పంట లేదు, గొర్రెలు దొడ్లో లేవు, సాలలో పశువులు లేవు, అయినా కానీ నేను దేవుని యందు ఆనందిస్తా, దేవుని యందు సంతోషిస్తా అని చెప్తున్నాడు. ప్రియులారా, ఇటువంటి సంతోషం, ఇటువంటి ఆనందం ఎక్కడి నుంచి వచ్చింది? దేవునిలో ఉన్నటువంటి విశ్వాసము.
భక్తుడైనటువంటి హబక్కూకు దేవునిలో విశ్వాసం ఉంచుట ద్వారా, నమ్మకముంచుట ద్వారా ఈ విధమైనటువంటి సంతోషం, ఈ విధమైనటువంటి ఆనందం తన హృదయంలో కలుగుతూ వచ్చింది. అంతేకాదండి, ఈ విశ్వాసం ఏం చేస్తుందో తెలుసా? విశ్వాసిని దేవుని బిడ్డను బలపరుస్తుంది. ఈ విశ్వాసం అనేది మానవునికి బలాన్ని ఇస్తుంది, శక్తినిస్తుంది. అందుకని ఆయన అంటున్నాడు, ప్రభువుకు యెహోవాయే నాకు బలం, నేను యెహోవా యందు నమ్మకముంచాను, నేను యెహోవా యందు నేను విశ్వాసముంచాను, కాబట్టి యెహోవాయే నాకు బలం, యెహోవాయే నాకు బలం అని తను చెప్తా ఉన్నాడు. మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు దేవుని యందు విశ్వాసం ఉంచితే దేవుడే నీకు బలమవుతాడు. పరిస్థితులు ఎన్నైనా ఉండనాయి, నీకు వ్యతిరేకంగా, నీకు విరోధంగా వచ్చేటువంటి పరిస్థితులు ఎన్నైనా ఉండనాయి. మరి దుర్మార్గమైనటువంటి మనుషులు, అంతేకాదు మరి అసూయపరులైనటువంటి మనుషులు నీకు విరోధముగా పైకి లేచినా కానీ, నిన్ను అనేక విధాలుగా చెడ్డ మాటలు మాట్లాడుతూ నిన్ను హింసిస్తూ బాధ పెడుతూ ఉన్నా కానీ ప్రియులారా, అంతేకాదు నీ శరీరంలో ఎడతెగని రోగములు, వ్యాధులు, మరి నొప్పులతో సతమతమవుతూ ఉన్నటువంటి పరిస్థితులున్నా కానీ ప్రియులారా, నీకున్నటువంటి అప్పులను బట్టి, నీకున్నటువంటి శ్రమలను బట్టి నీవు కృంగిపోయి నిరాశ స్థితిలో ఉన్నప్పటికీ దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే, నిన్ను రక్షించినటువంటి నీ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభునందు నీవు నమ్మకముంచినట్లయితే, విశ్వాసముంచినట్లయితే, నీలో ఉన్నటువంటి మరి దుఃఖము ఇవన్నీ పోయి నీ హృదయంలో సంతోషము కలుగుతుంది, ఆనందము కలుగుతుంది. ప్రియులారా, అంతేకాదు ఆ విశ్వాసాన్ని బట్టి, ఆ నమ్మకాన్ని బట్టి దేవుడే నీకు బలమునిస్తాడు. అప్పుడు నువ్వు కూడా చెప్పగలవు, నా దేవుడే నాకు బలం. ఈ పరిస్థితులైనా ఉన్నాయి, ఈ శ్రమలున్నాయి, కానీ దేవుడే నాకు బలం, నా దేవుడే నాకు బలం అని నీవు కూడా చెప్పగలవు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు నీకున్నటువంటి సమస్యను బట్టి కృంగిపోయిన స్థితిలో ఉన్నావా? మరి నన్ను ఎవరు ఆదరిస్తారు అని మనుషుల వైపు చూస్తూ ఉన్నావా? పరిస్థితుల వైపు చూస్తూ ఉన్నావా? మనుషుల వైపు చూసి మరి నిరాశపడి అయ్యో నన్ను ఆదరించే వాళ్ళు ఎవరు లేరు అని కృంగిపోతున్నావా? అయ్యా అమ్మా, నీవు మనుషుల వైపు కాదు చూసేది, నిన్ను రక్షించిన, నీ కొరకు ప్రాణం పెట్టిన, నిన్ను సృష్టించిన దేవుని వైపు చూడు. ఆ దేవుని వైపు చూసి ఆయన యందు నీవు విశ్వాసముంచినట్లయితే ఆయన నీకు బలమునిస్తాడు, శక్తినిస్తాడు.
అంతేకాదు, ఈ సమస్యల మీద యేసుక్రీస్తు ప్రభువారు నీళ్ల మీద ఎలా నడుస్తూ వచ్చినాడో నీవు కూడా సమస్యల మీద నడవగలుగుతావు. నీవు కూడా సమస్యల మీద నిలబడి నడవగలుగుతావు. ఏది కూడా నిన్ను బాధ పెట్టదు, ఏది కూడా నిన్ను సతమతమయ్యేటట్లుగా చేయలేదు. కాబట్టి అయ్యా అమ్మ, దేవుని యందు విశ్వాసముంచు, దేవుని మీద నమ్మకముంచు, నీతిమంతుడు విశ్వాసం వలన జీవించును అని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి నీవు దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే నీవు ధైర్యపరచబడతావు. ధైర్యము తర్వాత బలము నీకు కలుగుతుంది, సంతోషము ఆనందము కలిగి ఉంటావు. ప్రియులారా, మరి మనందరికీ తెలుసు యోబు గారు ఉన్నారు కదా. ఆయన ఎంత శ్రమ అనుభవించాడో మనందరికీ తెలుసు. అటువంటి శ్రమలలో అన్నిటిని పోగొట్టుకొని, ఆరోగ్యాన్ని పోగొట్టుకొని, ఆస్తిని పోగొట్టుకొని, పిల్లలను పోగొట్టుకొని ఆయన ఏమంటున్నాడో తెలుసా? 19వ అధ్యాయం, యోబు గ్రంథం 19వ అధ్యాయం 25వ వచనంలో ఒక మాట ఉంది. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఈలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూచెదను. నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరునూ కాదు, నేనే కనులారా ఆయనను చూచెదను. నాలో నా అంతరింద్రియములు కృషించి ఉన్నవి. ప్రియులారా, తన అంతరంగంలో ఉన్నటువంటి అవయవాలన్నీ అంతరింద్రియములు కృషించిపోయినా కానీ తన హృదయంలో విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. ఏమంటున్నాడు? నా విమోచకుడు సజీవుడు, భూమి మీద ఆయన నిలుచును. నా చర్మం చీకిపోయిన తర్వాత శరీరంతో నేను ఆయనను చూస్తాను. ప్రియులారా, ఎలాంటి నిరీక్షణ, ఎలాంటి విశ్వాసము యోబు కలిగి ఉంటూ వచ్చినాడు. అంత శ్రమలో, అంత బాధలో మరి ఎవరైనా విశ్వాసము చూపించగలుగుతారా? విశ్వాసము చూపించగలుగుతారా ప్రియులారా? కాబట్టి మన పితరుడైనటువంటి యోబు వలె, హబక్కూకు వలె మనం కూడా దేవుని యందు నమ్మకముంచి నిబ్బరము కలిగి ధైర్యంగా ఉంటూ వచ్చినప్పుడు దేవుడు మన పట్ల కూడా కార్యము చేస్తాడు, మనల్ని బలపరుస్తాడు, ఆనందముతో సంతోషముతో మనలను నింపుతాడు. ప్రభు అలాగున మనకు సహాయము చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీ కొందనములు స్తోత్రాలయ్యా. ఉదయకాలములో ప్రభువా మీ సన్నిధిలో నాయన నీ వాక్యమును ధ్యానించుకోవటానికి మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. నాయన, యెహోవాయే నా బలము అని ప్రభువా ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేస్తాడని మా పితరుడు హబక్కూకు తెలియచేస్తూ వచ్చాడు. యెహోవా నాకు బలమని నాయన యెహోవా యందు నమ్మకముంచుట వలన, విశ్వాసముంచుట వలన ఆయన నాకు బలముగా అయ్యాడని తను తెలియజేస్తూ వచ్చాడు. ప్రభువా, మా జీవితాల్లో మేము కూడా మీ యందు నమ్మిక ఉంచినట్లుగా, మీ యందు విశ్వాసం ఉంచినట్లుగా, ఆ నమ్మికను బట్టి, ఆ విశ్వాసమును బట్టి ప్రభువా మేము కూడా నాయన బలముగా ఉండటానికి, దేవుని యందు మేము బలము కలిగి ఉండటానికి మాకు సహాయం చేయండి అయ్యా, కృప చూపించండి. ప్రభువా, ప్రార్థన సహాయం కోరినటువంటి బిడ్డలందరిని బట్టి మీకు స్తోత్రాలు. వారి వారి అవసరతలను బట్టి, వారి వారి అక్కరలను బట్టి వారికి మీరే సహాయం చేయండి. ప్రతి అక్కర తీర్చండి, ప్రతి అవసరత తీర్చండి, మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, పగలంతా కాపాడి భద్రపరచమని వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ మా ప్రార్థన మీరు విన్నారని, తప్పకుండా దేవా మమ్మలను భద్రపరిచి కాపాడుతారని నమ్మకంతో, విశ్వాసముతో యేసుక్రీస్తు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.